ఆదర్శవేత్త, అభ్యుదయవాది చిరంజీవిని కుమారి కన్నుమూత. కాకినాడకు చెందిన బహుముఖ ప్రజ్ఞాశాలి, స్ఫూర్తి ప్రదాత, ఆదర్శ విద్యావేత్త, ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షురాలు 94 ఏళ్ల పి చిరంజీవిని కుమారి తన స్వగృహంలో కన్నుమూశారు. 1931 మార్చి 30న జన్మించిన ఆమె రంగరాయ వైద్య కళాశాలలో కొంతకాలం ఆంగ్ల అధ్యాపకురాలుగా పనిచేశారు. 1970లో డాక్టర్ పివిఎన్ రాజుతో కలిసి గోదావరి జిల్లాల్లో ప్రముఖమైన ఐడియల్ విద్యా సంస్థలు స్థాపించారు. అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షురాలిగా, జన విజ్ఞాన వేదిక తూర్పుగోదావరి జిల్లా గౌరవ అధ్యక్షులుగా, తూర్పుగోదావరి జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శిగా, తూర్పుగోదావరి జిల్లా చరిత్ర, సంస్కృతి, సామాజిక విషయాల అధ్యయన సంస్థ ప్రధాన కార్యదర్శిగా, శ్రీ వేణుగోపాల సంస్కృత ప్రచార సభ ప్రధాన కార్యదర్శిగా, భారతీయ విద్యాభవన్ కాకినాడ కేంద్రం ప్రధాన కార్యదర్శిగా, All India Women's Congress Kakinada పట్టణ అధ్యక్షులుగా, ఐడియల్ విద్యా సంస్థల సెక్రటరీ మరియు కరస్పాండెంట్గా, ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం పోరాట సమితి ఉపాధ్యక్షురాలుగా ఆమె సేవలు అందించారు. ఆమె శిష్యుల్లో ఎంతో మంది దేశ విదేశాల్లో ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. అన్నవరం సత్యవతీదేవి మహిళా కళాశాల, కాకినాడ ఏయూ పీజీ సెంటర్ వ్యవస్థాపక సభ్యురాలుగా, AP State Private Colleges Management Association organising కార్యదర్శిగా విద్యారంగంలో సేవలందించారు. తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంఘ అధ్యక్షురాలుగా సుదీర్ఘంగా పనిచేయడంతో పాటు గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న స్పందన స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలుగా అనేక సేవలు అందించారు. క్రీడారంగం విషయానికి వస్తే జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలుగా సేవ చేశారు. సాహితీవేత్తగా తెలుగు భాష, సంస్కృతుల పరిరక్షణ కమిటీ ఎంతో కృషి చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చరిత్ర, సంస్కృతి, జిల్లా సాహిత్య చరిత్ర గ్రంథాల రూపకల్పనలో ఆమె కీలక పాత్ర పోషించారు. స్త్రీల హక్కుల పరిరక్షణకు అలుపెరుగని పోరాటం చేయడంతో పాటు ఏచూరి కల్పకంతో కలిసి స్త్రీ జనోద్ధరణకు పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆమెకు ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం ఘనంగా నివాళులు అర్పిస్తోంది.